హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగులో ఆగస్టు పదహారవన రెండవ శ్రావణ శుక్రవారం రాబోతుంది. ఈరోజు వరలక్ష్మి వ్రతాన్ని కూడా జరుపుకుంటారు. ఈరోజు వారాలు ఇచ్చే వరాల తల్లి వరలక్ష్మి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. మరి ఈరోజు అమ్మవారికి ఎట్లాంటి నైవేద్యాలు సమర్పించాలి, ఎటువంటి పూలను సమర్పిస్తే అమ్మవారు సంతోషించి మన కష్టాలను తీరుస్తారు, మనకు వరాలను ఇస్తారు? ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. శ్రావణ మాసంలో ప్రతిరోజు ఒక పర్వదినమే. శ్రావణ మాసంలో వచ్చే రెండవ శ్రావణ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం జరుపుకుంటారు. భక్తితో వేడుకుంటే వరాలను ఇచ్చే తల్లి వరలక్ష్మీదేవి వరాన్ని ఆచరించ వ్రతాన్ని ఆచరించడానికి ఏ నిష్ నిష్ట నియమాలతో మొదలు అవసరం లేదు. పిలిచిన భక్తి, ఏకాగ్రత చిత్తం ఉంటే చాలు. వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైనది. ఈ వ్రతం వల్ల చాలా లక్ష్మీదేవి కృప కటాక్షాలు కలిగి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తుంది. ఎందుకంటే ఎందుకు కలుగుతాయి? స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతం ఆచరించడం తప్పనిసరిగా లక్ష్మీదేవి సంపదను ఇచ్చే తల్లిగా ఉంటుంది. శుక్రవారం వరలక్ష్మి వ్రతంగా జరుపుకోవాలని హిందూ ఆచారం. వరలక్ష్మీ దేవత విష్ణుమూర్తి భార్య. హిందూ మతం ప్రకారం ఈ పండుగ నిష్ఠయమైనది. వరాలను ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. వరలక్ష్మి వ్రతాన్ని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలలోని మహిళలు అధికంగా ఆచరిస్తారు. ఈ పండుగను ముఖ్యంగా పెళ్ళైన మహిళలు నిర్వహిస్తారు. ఈ రోజుల్లో దేవతలను పూజిస్తే lakshmi kataksham పూజ సమానం అనే నమ్మకంతో కుటుంబ సభ్యులందరూ ఇక ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం రోజు ఆడవారు తెలుపు రంగు చీర పైన గోల్డ్ దారాలతో డిజైన్ వచ్చిన చీర కట్టుకొని అమ్మవారిని పూజించాలి. తెలుపు రంగు చీరకు గోల్డ్ రంగు అంచు వచ్చిన చీర అయినా పర్వాలేదు. తెలుపు రంగు చీర అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే ఈ లక్ష్మీదేవి పూజను తెలుపు రంగు పువ్వులను ఎక్కువగా వాడతారు అని పండితులు చెప్తూ ఉన్నారు. తెలుపు రంగు లేదా బిస్కెట్ కలర్లో ఉన్న చీర అయినా సరే పర్వాలేదు. అయితే ఈ చీర పైన ఏదో ఒకటి అంచు పోసుకొని చీర పింక్గా ఉంటే అసలు కట్టుకోకండి, వాటిపైన డిజైన్ ఉంటే కట్టుకోండి మంచిది అని. అలాగే వరలక్ష్మి వ్రతం రోజు పచ్చ రంగు చీర కట్టుకొని పూజ చేసిన అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఒకవేళ నిండు ఆకుపచ్చ రంగు ఉన్న చీర ఏ ఉన్నా సరే ఈ చీరను కట్టుకొని వ్రతం చేయండి. ఒకవేళ ఈ రంగు చీర లేకపోతే కొన్ని తెచ్చుకోండి. చక్కగా వ్రతం ఆచరించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. కొన్ని చీరలకు వైట్ గ్రీన్ కలర్స్ ఉంటాయి. వైట్ చీరకు గ్రీన్ అంచు వచ్చి ఉంటుంది. అలా ఉన్న చీరలపైన సరే కట్టుకోవచ్చు. పూజలు చేయండి. వైట్ లేదా ఒక రంగు చీరను కట్టుకొని వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి పెళ్ళైన స్త్రీ ఆడవారు కాకుండా పెళ్లి కాని వారు, ఆడవాళ్ళు, పిల్లలు, మంగ మగవారు అందరూ కూడా వరలక్ష్మి వ్రతం రోజు వైట్ లేదా గ్రీన్ కలర్ డ్రెస్లను వేసుకొని ధరించి చాలా ఇష్టంగా ఈ రంగు చీరలు లేదా డ్రెస్సులు ధరించి లక్ష్మీదేవిని పూజిస్తే అమ్మవారి ప్రసన్నం చెంది మీకు అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తుంది అనే విషయానికి ఇప్పుడు వరలక్ష్మీ దేవికి ఐదు రకాల అన్నాలు ఉన్నాయని ఇష్టం. అందులో మొదటిది పెరుగుతో తయారు చేసిన అన్నం అమ్మవారికి నైవేద్యంగా పెట్టిన సిరి సంపదలు బాగా వస్తాయి. ఇక రెండవది పాయసం. ఆవు పాలు, బియ్యము, బెల్లముతో చేసిన అమ్మవారికి నివేదన చేసుకున్న పదవులు పొందుతారు, మంచి ఉద్యోగం సిద్ధపడుతుంది. ఇక మూడవది పులిహోర. రోజు వరలక్ష్మి వ్రతం అమ్మవారికి పులిహోర నైవేద్యంగా పెడితే భార్యాభర్తల మధ్య ఐకమత్యం పెరుగుతుంది, పుత్ర సంతానం కలుగుతుంది. ఇక నాలుగవ నైవేద్యం ఏమిటి అంటే పెసరపప్పుతో చేసిన పులగాన్ని ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా పెడితే కుటుంబం అభివృద్ధి జరుగుతుంది, కుటుంబంలో అందరూ ఐకమత్యంతో ఉంటారు, అభివృద్ధి జరుగుతుంది. ఇక ఐదవ అన్నం బెల్లం అన్నం బెల్లం నెయ్యితో చేసే బెల్లం పరమాన్నాన్ని వరలక్ష్మి వ్రతానికి నైవేద్యంగా చేస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇక ఐదు అన్నాలు వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి నైవేద్యంగా. ఇక ఈరోజు వీటితో పాటు శనగలు ఉంచి తాలింపు పెట్టి నైవేద్యంగా పెట్టాలి. అలాగే అరటి పండ్లు, కొబ్బరికాయలు, దానిమ్మ పండ్లు అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం కనుక ఈ పండ్లను తప్పనిసరిగా వేయాలి. ఇక నైవేద్యాలు పెట్టాలి అని అనుకునేవారు ఇవి కాక శనగపిండితో చేసిన ఏదో ఒక ప్రసాదాన్ని కూడా నివేదనగా చేయవచ్చు. శనగపిండితో బజ్జీలు వేసి పెట్టవచ్చు లేదా మైసూర్ పాకులు చేసి పెట్టవచ్చు. కానీ గారెలు తీసి పూరీలు, పూర్ణాలు ఇక రకరకాల పెట్టుకోవచ్చు. మెయింటెనెన్స్ ఎక్కువగా ఉన్నవారు ముందు మనం చెప్పుకున్న ఐదు రకాలు నుండి ఏదో ఒక దాన్ని పెట్టిన దాంతోపాటు సన్నగా నైవేద్యం పెట్టిన ఈ పనిలో పడితే సరిపోతుంది. ఇక సమస్తగా ఉన్నవారు పూర్ణాలు, శనగపిండితో చేసిన పదార్థాలు, కార్యక్రమాలు, హల్వా వీటిని పూరీలలో ఏదో ఒకటి అయినా సరే నివేదనగా పెట్టుకోవచ్చు. ఇవి మాత్రం. ఇక వరలక్ష్మి వ్రతానికి ఇష్టమైన పూజ గురించి తెలుసుకుందాం. ఈరోజు అమ్మవారిని మూడు రకాల పువ్వులు సమర్పించాలి. అందులో మొదటిది మందారపు. ఈరోజు మందారపు పువ్వులు అమ్మవారిని పూజిస్తే మహిళకు ప్రశాంతత కలుగుతుంది, చక్కటి నిద్ర పడుతుంది. ఈరోజు గన్నేరు పూలతో పూజ చేస్తే బంగారం లభిస్తుంది. బంగారం కొనాలి అనుకునే కోరిక ఉన్నవారు ఈరోజు గన్నేరు పువ్వులతో ఇలా అమ్మవారిని పూజిస్తే బంగారం కొనే అంత సంపద వస్తుంది. ఇక మూడవది తెల్లని పూలు, చామంతివి ఇలా ఏదైనా సరే, చామంతి, జాజిమల్లి ఇలా ఏదైనా సరే తెల్లనివి పూలతో ఈరోజు అమ్మవారిని పూజిస్తే కోరిన కోరికలు తీరుతాయి. ఈరోజు పొరపాటున కూడా అమ్మవారిని నీలం రంగు పూలతో పూజించకూడదు. ఇలా వరలక్ష్మి వ్రతం రోజు మాత్రమే అమ్మవారిని నీలం రంగుతో పూజించకూడదు. కాబట్టి ఈ వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి సమర్పించిన నైవేద్యాలు, పుష్పాలు ఇవే. ఈ ఇంకా పవిత్రమైన వరలక్ష్మి వ్రతం రోజు నైవేద్యాలు, పుష్పాలు సమర్పిస్తే మీకు lakshmi kataksham కలుగుతుంది. కనుక మీరు కూడా ఈ నైవేద్యాలు, పుష్పాలు సమర్పించి శుభ ఫలితాలను పొందండి. అవును, శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవడం మన హిందూ ఆచారం. వరలక్ష్మి వ్రతం దేవిని కొలుస్తారు. ఈ పండుగను ముఖ్యంగా పెళ్ళైన మహిళలు నిర్వహిస్తూ ఉంటారు. సకల ఐశ్వర్యాలు వరలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతాయి. దయగుణ సంపద కలబోలిగా తల్లి లక్ష్మీదేవి వరాలను ఇచ్చే తల్లి గనుకనే ఆమెను వరలక్ష్మీదేవిగా కొలుస్తాం. ఐదవ దివ్యమైన మాసం శ్రావణ మాసంలో ఈ మాసంలో భక్తి వేడుకుంటే వరాలు ఇచ్చే తల్లి వరలక్ష్మీదేవి వరాలను ఆచరించడానికి వ్రతాన్ని ఆచరించడానికి ఏ నిష్ట నియమాలు మనుగడ అవసరం లేదు. నిశ్చలమైన మనసు, ఏ చిత్తం, ఏకాగ్రత చిత్తం ఉంటే చాలు. వరలక్ష్మి దేవి ఎంతో సంతోషించి మంగళకరమైన ఈ వ్రతాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి కృపాకటాక్షాలు కలిగి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండాలి అంటే ఈ వ్రతం తప్పనిసరిగా ఆచరించాలి. కుటుంబ సభ్యుల సంక్షేమం కోసం గృహిణులు, మహిళలు ఈ వ్రతాన్ని నిర్వహిస్తూ ఉంటారు. అష్టలక్ష్మి ఆదరణ ఏంటి ఫలితాన్ని ఇస్తుందో ఒక్క ఈ వ్రత వరలక్ష్మి వ్రతం అంతటి ఫలితాన్ని ఇస్తుందని ధార్మిక గ్రంథాలు పేర్కొన్నాయి. లక్ష్మీదేవి సంపదలిచ్చే తల్లి. సంపదలంటూ కేవలం ధనం మాత్రమే కాదు, ధాన్యము సంపద, పశువుల సంపద, గుణ సంపద, జ్ఞాన సంపద మొదలైనవి ఎన్నో ఉన్నాయి. నిజానికి అష్టలక్ష్మిలో కొన్ని వరలక్ష్మి లేదు, కానీ అష్టలక్ష్ములు కలిసి ప్రసరించే వారాలన్నింటినీ కూడా వరలక్ష్మి అమ్మవారు ఒక్కరే ప్రసాదిస్తారు. అంటే ఇష్టమై నిష్టమైన అని అర్థం కూడా ఉంది. లక్ష్మీదేవికి ఓ ప్రత్యేకత ఉంది. మిగిలిన లక్ష్మీ పూజలు కంటే లక్ష్మీదేవి పూజ విశిష్టమైనదని శాస్త్ర పంచాంగం నిర్ధారి ఇష్టమైన విష్ణు మహాలక్ష్మీదేవి చేసుకుంటే విశేష ఫలితాలు కలుగుతాయి. మంగళ సర్వమంగళ ప్రాప్తి కోసం, సకల అష్టైశ్వర్యాల కోసం నిత్యం సుమంగళి తాము వర్ధిల్లాలని పుణ్యస్త్రీలు ఈ వ్రతాన్ని చేస్తారు. దక్షిణ భారతదేశంలో ఈ వరలక్ష్మి వ్రతాన్ని వివిధ ప్రాంతాలలో ఆచరిస్తారు. ఎవరు ఏ పద్ధతిలో పాటించిన ఈ లక్ష్మిని కొలిచే తీరు మాత్రం ఒకటే. సకల శుభకరమైన సుమంగళీకరమైన వ్రతాన్ని దేవి పూజ రకమైన భక్తులందరి ప్రగాఢ విశ్వాసం దేవుడికి చేస్తారు. ఈ వ్రతాన్ని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలలో స్త్రీలు అధికంగా చేసుకుంటారు. ఈ వ్రతాన్ని ముఖ్యంగా పెళ్ళైన మహిళలు నిర్వహిస్తారు. ఈ రోజున వ్రతం చేసిన పూజించిన అష్టలక్ష్మి పూజకు సమానం అనే నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా వరలక్ష్మి వ్రతం పూజలో పాల్గొంటూ ఉంటారు. ముఖ్యంగా మంచి భర్త, కుమారుడు కలగాలే కూడా అమ్మాయి ఈ పూజ చేస్తుంది. లక్ష్మీదేవిని పూజిస్తే అష్టైశ్వర్యాలు అయినటువంటి సంపద, భూమి, ప్రేమకి, శాంతికి, సంతోషానికి వంటి చిహ్నాలు కూడా లభిస్తాయి. ప్రగాఢ విశ్వాసంతో ఈ పూజ చేయండి, సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ మా ధన్యవాదములు.